ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్లో ఇలా రాస్తే ఇబ్బంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇటీవల కాలంలో కొంతమంది రిటైర్డ్ అయిన ఉద్యోగులు, టీచర్లు పెన్షన్ మంజూరులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కోత పెట్టి ఏజీ ఆఫీసు పెన్షన్ శాంక్షన్ చేస్తుంది. దీన్ని ఏమాత్రం ఊహించని సదరు ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు. ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన టీచర్లు పంపించిన పెన్షన్ శాంక్షన్ పేపర్లను పరిశీలిస్తే చాలా మంది టీచర్లకు ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కట్ చేసి పెన్షన్ శాంక్షన్ చేసి పంపించారు. అలా ఇంక్రిమెంట్లు కట్ అయిన వారిలో మెజారిటీ టీచర్లకు వారి సర్వీస్ బుక్స్లో ఎంట్రీలు అసంపూర్ణంగా, తప్పులు తడకగా నమోదు చేయడమే ప్రధాన కారణం. ఇతర కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అలాగే అధికారుల అవగాహన రహిత్యం, తొందరపాటు చర్యలు టీచర్లకు సమస్యగా, శాపంగా మారుతుంది. ఇకపై రిటైర్ అయ్యే ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెన్షన్లో కోత పడకూడదనే ఈ సమాచారం. ఇక జూనియర్ టీచర్తో పే స్టెప్ ఆఫ్ చేసుకున్న సీనియర్ టీచర్ల సర్వీస్ బుక్లో కంపరేటివ్ స్టేట్మెంట్ అసమగ్రంగా రాయడం లేదా సరిగ్గా రాయకపోవడం వలన ఏజీ ఆఫీసు పెన్షన్ మంజూరులో ఇంక్రిమెంట్లు కోత విధిస్తుంది. అలాగే 398 రూపాయల మాస వేతనంపై నియామకమైన స్పెషల్ టీచర్లు సెకండరీ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ స్కేల్ పొందిన తేదీ ప్రతిపాదికగా జూనియర్ టీచర్ని గుర్తించి పే స్టెప్ ఆఫ్ చేసుకోవాలి. అలా కాకుండా స్పెషల్ టీచర్ నియామకపు తేదీ ప్రతిపాదికగా స్టెప్ ఆఫ్ చేసుకున్న వారికి పెన్షన్ మంజూరులో కోత పడుతుంది. ఈ సమస్య ఎక్కువగా సోషల్ స్కూల్ అసిస్టెంట్లు ఎదుర్కొంటున్నారు. అలాగే GO 475 education department created on November 1998 rule 2B ప్రకారం సేమ్ సబ్జెక్ట్ టీచర్లతోనే స్టెప్ ఆఫ్ చేసుకోవాలి. సబ్జెక్టు నిబంధనను ఎత్తివేయాలని, కేడర్ ప్రతిపాదికగా టీచర్లకు స్టెప్ ఆఫ్కు అనుమతి ఇవ్వాలని కొన్నాళ్ళుగా సంఘాలు కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో 475 జీవో ప్రకారమే సేమ్ సబ్జెక్టుకు టీచర్తో స్టెప్ ఆఫ్ చేయాలి. దీనికి భిన్నంగా వేరే సబ్జెక్ట్ టీచర్తో స్టెప్ ఆఫ్ చేసుకున్న టీచర్ల పెన్షన్లో ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కోత పడుతున్నాయి. పిఆర్సీ అమలు 6, 12, 18, 24 ఏళ్ల యాంత్రిక పదోన్నతి స్కేళ్ల మంజూరు, Promotion pay fixation, stepping off pay increment prepone చేసుకోవడం తదితర కారణాలతో గత ఏడాదికి ఈ సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లు తేడా వస్తుంది. దీనికి సంబంధించిన రిమార్క్స్ వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేస్తున్న సందర్భాల్లో అస్పష్టతకు తావు లేకుండా సర్వీస్ బుక్లో స్పష్టంగా రాయకపోవడం, అలాగే వ్యక్తిగత కారణాలపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవు ఓసీఎల్ లాస్ ఆఫ్ పే 36 నెలల వరకు వైద్య ధృవీకరణపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవు పరిమితి లేకుండా ఎంతకాలమైనా పెన్షన్కు క్వాలిఫైడ్ సర్వీస్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ మెడికల్ సర్టిఫికెట్ ప్రతిపాదికగా తీసుకున్న ఓసీఎల్ లాస్ ఆఫ్ పేను సర్వీస్ బుక్లో సరిగ్గా నమోదు చేయకపోవడం, అలాగే వార్షిక ధృవీకరణ నియామకమైన తేదీ నుండి రిటైర్ అయ్యే తేదీ వరకు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ఎంట్రీ ఉండాలి. అలా కాకుండా గ్యాప్ ఉన్న సర్వీస్ బుక్ ఏజీ ఆఫీసులో గట్టిగా చూసే ఎడిటర్ దగ్గరికి వెళ్తే ఇబ్బంది. పెన్షన్లో కోత పెడుతున్నారు. ఇక ఏజీ లేవనెత్తిన అభ్యంతరాలను సరిచేసి మళ్ళీ పంపిస్తే చాలా కేసుల్లో పెన్షన్ రివైజ్ చేస్తారు. కానీ అది పెద్ద కష్టంతో కూడుకున్న పని కదా. అందుకని రిటైర్ అయిన వారు, త్వరలో రిటైర్ కాబోతున్న వారు 1-2 సార్లు సర్వీస్ బుక్ని క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత ఏజీకి పెన్షన్ పేపర్స్ సమర్పించాలి. అవసరమైతే సర్వీస్ బుక్ ఎంట్రీపై అవగాహన ఉన్నవారికి ఒకసారికి చూపెట్టాలి. ఆ తర్వాత ఏజీకి పెన్షన్ పేపర్లను పంపిస్తే ఏ సమస్య ఉండదు.